నమస్కారం. 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి గోచార పరంగా గ్రహాల సంచారాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవటం ద్వారా, కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. 2025 మార్చి 30వ తేదీ శనేశ్వరుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఎప్పుడైనా శని భగవానుడి సంచారం అనేటటువంటిది జరగటానికి ముందు నుంచే శని ప్రభావం పనిచేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి 2025 ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభం నుంచే సింహరాశి వాళ్ళ మీద అష్టమ శని ప్రభావం కొద్దిగా పనిచేస్తూ ఉంటుంది. ఈ అష్టమ శని సంచారం ఉన్నప్పుడు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. నిరాశ నిస్పృహలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటే కుటుంబ పరంగా కూడా కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలు కొద్దిగా వస్తూ ఉంటాయి. ఈ అష్టమ శని దోషాన్ని సంపూర్ణంగా పోగొట్టే శక్తి గోసేవకు ఉంది. గోమాతను పూజించటం, గోమాతకు ఆహారం తినిపించటం, గోవుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా అష్టమ శని దోషం నుంచి సంపూర్ణంగా బయటపడచ్చు. అలాగే అష్టమ శని అనేటటువంటిది గోచార శని దోషాలన్నింటిలోకి కొంచెం ఎక్కువ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అంటే కొంచెం శని భగవానుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టేది అష్టమ శనిలో అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. సింహరాశి వాళ్ళు ఈ అష్టమ శని దోషం నుంచి బయటపడటానికి గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోండి. ఆ మంత్రం అనేది ఒక రామబాణంలా, ఒక బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఆ మంత్రం ఏంటంటే నమో గోభ్యః శ్రీమతేభ్యః సౌరభేయీభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గోమాతకు ప్రదక్షిణలు చేస్తూ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఈ మంత్రాన్ని జపించుకుంటారో వాళ్ళు సంపూర్ణంగా అష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. అలాగే గోమాతకి నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా తినిపించడం ద్వారా, వీలైనప్పుడు నెలకొక్కసారి శనివారం శనిహోరలో కేజింబావు నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవటం ద్వారా, అలాగే శనివారం శనిహోర ఉన్న సమయంలో ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ నువ్వుల నూనెలో ప్రతిబింబం చూసుకొని ఆ నువ్వుల నూనెను బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణంగా అష్టమ శని దోషం నుంచి సింహరాశి వాళ్ళు సులభంగా బయటపడవచ్చు. అయితే సింహరాశి వాళ్ళకి 2025 మే 15 గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారగానే లాభస్థానంలో గురువు సంచారం మొదలవుతుంది. అష్టమ శని దోషం ఉన్నప్పటికీ ఏకాదశం అంటే 11వ స్థానంలో లాభస్థానంలో గురువు సంచారం అద్భుతమైన ధనలాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకి 2025లో మే 15 తర్వాత ధనానికి లోటు ఉండదు. రకరకాల మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది.
వృధా ఖర్చులు తగ్గిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. లాభస్థానంలో గురువు అన్ని రకాలైన శుభాలను కలిగింపజేస్తాడు. అయితే అష్టమ శని దోషం వల్ల శ్రమ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబ కలహాలు ఉంటాయి. కానీ 11వ స్థానంలో గురువిచ్చే శుభ ఫలితాలు వీటి తీవ్రత మొత్తం కూడా తగ్గింపజేస్తాయి. అలాగే 2025 మే 18 రాహుకేతువులు మారుతున్నారు. రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అంటే సింహరాశి వాళ్ళకి జన్మంలో కేతు వస్తున్నారు, 7వ స్థానంలో రాహు వస్తున్నారు. జన్మంలో కేతు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే అప్పుడప్పుడు ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా కొన్ని సమస్యలు వస్తాయి. 7వ స్థానంలో రాహు సంచారం వల్ల కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే సింహరాశి పురుషులైతే స్త్రీ పరిచయాల విషయంలో, సింహరాశి స్త్రీలైతే పురుషుల పరిచయాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు, ఇలాంటివి సప్తమ రాహుదోషం వల్ల మే 18 నుంచి సింహరాశి వాళ్ళకు కలిగే సూచనలు ఉన్నాయి. జన్మంలో కేతువు, 7లో రాహువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే కేతువుకు అధిష్టాన దైవం గణపతి కాబట్టి గణపతి మంత్రం చదువుకోవాలి. రాహువుకు అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి దుర్గా మంత్రం చదువుకోవాలి. కాబట్టి 2025లో మే 18 నుంచి గణపతి మంత్రం, దుర్గా మంత్రం చదువుకుంటే రాహుకేతువులు సింహరాశి వాళ్ళకు అనుకూలిస్తారు. అయితే ఈ రాహుకేతువుల సంచారం మే 18 నుంచి మారుతున్నప్పటికీ ముందుగానే కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే ఈ మంత్రాలు చదువుకుంటే అనుకూల ఫలితాలు వస్తాయి. కేతువుకు ప్రసన్నం చేసుకోవటానికి గణపతికి సంబంధించిన ఓం గ్లౌం నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవాలి. అలాగే రాహువుకు ప్రసన్నత కోసం దుర్గాదేవికి సంబంధించిన ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఈ మంత్రాలు చదువుకుంటే సింహరాశి వాళ్ళు రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే రాహుకేతువులు ఇద్దరు ప్రసన్నం కావాలంటే జంటనాగుల విగ్రహాలకు మంగళవారం పాలతో అభిషేకం చేసుకోవాలి. ఆవు పాలతో జంటనాగుల విగ్రహాలకు అభిషేకం చేసుకోవటం, పసుపు కుంకుమ అలంకరించడం, జంటనాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకుల బెల్లం ముక్క ఉంచడం ద్వారా రాహుకేతువులను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా సింహరాశి వాళ్ళు మార్చి 30వ తేదీ నుంచి శని సంచారంలో మార్పు వల్ల అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. కాబట్టి 2025లో అష్టమ శని దోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ప్రతిరోజు కూడా ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. నమో గోభ్య శ్రీమతేభ్య సౌరభేయీభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గోమాతకు ప్రదక్షిణలు చేస్తూ ఈ శ్లోకం చదువుకోండి.
అలాగే గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి గురువుకు మంత్రాలు అవసరం లేదు. రాహుకేతువులు మే 18 నుంచి మారుతున్నారు కాబట్టి రాహుకు అధిష్టాన దైవం దుర్గాదేవి, కేతువుకు అధిష్టాన దైవం గణపతి కాబట్టి ఆ మంత్రాలు ఏం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం. మరి గణపతికి సంబంధించిన ఓం గ్లౌం నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవాలి. దుర్గాదేవికి సంబంధించినటువంటి ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోవాలి. ఇలా చదువుకున్నట్లయితే 2025 సంవత్సరంలో సింహరాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. స్వస్తి.